వైపు నుంచి వస్తుంది. కృష్ణానది జన్మస్థానం మహారాష్ట్ర మహాబలేశ్వరం. అక్కడ నుంచి కర్ణాటక ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, సంగమేశ్వరం, నెక్స్ట్ శ్రీశైలం. మనకు కనిపించేంత శ్రీశైలం స్టోరేజ్ వాటర్. ఇక్కడ గేట్లు ఓపెన్ చేస్తే నాగార్జున సాగర్, పులిచింతల, విజయవాడ ప్రకాశం బ్యారేజ్, next bay of Bengal బంగాళాఖాతంలో కలుస్తుంది. కృష్ణా డిస్టిక్ హంసలదీవి అనే ప్లేస్లో సాగర సంగమం జరుగుతుంది. కృష్ణానది starting to ending fourteen hundred kilometer journey చేస్తుంది. ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అటువైపుగా పదహారు కిలోమీటర్లు జర్నీ చేసినట్లయితే శ్రీ అక్క మహాదేవి కేవ్స్కి వెళ్ళవచ్చు. విన్నారా పేరు అక్క మహాదేవి?
విన్నాం, ఇక్కడ చూసాం జస్ట్.
ఆమె కర్ణాటక ఆడపడుచు. పన్నెండవ శతాబ్దంలో ఈ మల్లికార్జున స్వామిని వివాహం చేసుకోవాలనే సంకల్పంతో కర్ణాటక నుంచి కాలినడకన వివస్యగా నడుచుకుంటూ వచ్చి ఇక్కడ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుని దాదాపు లక్ష సంవత్సరాల క్రితం ఏర్పడే కేసులో కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసింది. ఆమె తపస్సుకు ప్రతిరూపంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనమిచ్చి శివలింగం ఒకటి వెలిపించారు గృహం లోపల. శ్రీశైలంలో ఉండే లింగాన్ని జ్యోతిర్లింగం అంటాం. ఆ కేసులో ఉన్న లింగాన్ని స్వయంభులింగం అంటారు. శ్రీశైలంలో ఉన్న జ్యోతిర్లింగానికి వేల రూపాయలు ఖర్చు పెట్టి మనం అభిషేకం చేస్తాం. కానీ ఆ కేసులో ఉన్న లింగానికి ఎవరు అభిషేకం చేయరు. న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా ఒక్కో డ్రాప్ లింగం మీద పడుతూ ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అభిషేకం జరుగుతూనే ఉంటుంది. మీలో ఇంతకు ముందు కానీ ఈ రోజు కానీ శ్రీశైలం గర్భగుడిలో స్పర్శ దర్శనానికి వెళ్ళారా ఎవరన్నా? వెళ్ళారు. స్పర్శ దర్శనానికి వెళ్ళిన వాళ్ళకైతేనే గర్భగుడిలో విగ్రహాలు కనపడతాయి. గర్భగుడిలోకి ఎంటర్ అయినప్పుడు లెఫ్ట్ సైడ్ ఒక నల్లరాతి విగ్రహం ఉంటుంది. ఆవిడ అక్క మహాదేవి. మళ్ళీ రిటర్న్ వస్తప్పుడు రెండు విగ్రహాలు ఉంటాయి. ఏమారెడ్డి మల్లమ్మ, సిద్ధరామప్ప. వీరు ముగ్గురు కూడా మళ్ళాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళే. మళ్ళాంటి మానవ జన్మ ఎత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్లి శ్రీశైలం గర్భగుడి స్వామివారి ముందు పెట్టారంటే ఆలోచించండి, వాళ్ళ భక్తి ఎటువంటిదో, వాళ్ళ చరిత్ర ఎటువంటిదో. ఇదే డ్యామ్ శ్రీశైలం డ్యామ్ ప్లస్ శ్రీశైలం ప్రాజెక్ట్ అంటుంటారు. కానీ దీని ఒరిజినల్ నేమ్ వచ్చేసి నీలం సంజీవ్ రెడ్డి సాగర్. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, రాష్ట్రపతిగా చేశారు. ఈ డ్యామ్ కట్టడానికి ఆయన ఎంతో కృషి చేశారు కాబట్టి ఆ పేరు పెట్టడం జరిగింది. Dam designer Mokshagundam Visvesvaraya. Nineteen sixty three నుంచి నైన్టీన్ ఎయిటీ త్రీ వరకు ట్వంటీ ఇయర్స్ పట్టింది డ్యామ్ కట్టడానికి. ఫారెస్ట్ వచ్చి Nallamala forest. Present water level eight hundred eighty five feet ఉంది. Full storage two fifteen T M C water capacity. ఈ ప్లేస్ మట్టుకే పాతాళ గంగా అంటారు. కాశీ నుంచి గంగానది అంతర్వాహినిగా భూగర్భ జలాల కింద ఉద్భవించింది. అందుకే ఈ ప్లేస్ అంత పవిత్రత. మెయిన్ టెంపుల్లో దర్శనానికి వెళ్ళేటప్పుడు పెద్ద నంది ఒకటి చూస్తారు కదా, ఆ నందిని వచ్చేసి శనగల బసవన్న అంటారు. అలాంటి నంది ఎగ్జాక్ట్ నీటి అడుగు ప్రాంతంలో ఈ సరౌండింగ్స్ లో ఒకటి ఉంది. ఈ నందిని ఉప్పిలి బసవన్న అంటారు. డ్యామ్ కట్టక ముందు దర్శనానికి వచ్చిన వాళ్ళు ఈ నందిని దర్శనం చేసుకుని వెళ్ళి అక్కడ దర్శనం చేసుకునేవాళ్ళు. డ్యామ్ కట్టిన తర్వాత వాటర్తో స్టోరేజ్ ఫుల్ అయింది, వాటర్లో మునిగిపోయింది. శ్రీశైలంలో మీరు చూడాల్సిన sight seeing places Chhatrapati Shivaji museum, దాని back side Emareddy Mallamma temple, check post దాటిన తర్వాత సాక్షి గణపతి, పాలధార పంచదార, హటకేశ్వరం, నెక్స్ట్ శిఖరం డ్యామ్. మీరు ఇదినే ఉంటారు. ఈ పాతాళగంగలో స్నానం చేసిన, ఈ నీళ్ళు తలమించాలనుకున్న చేసిన పాపాలు పోతాయని. ఇది ఎవరు కల్పించి చెప్పినది కాదు, గ్రంథాలలో రాయబడింది. త్రేతాయుగంలో శ్రీరాముడే ఇక్కడికి వచ్చి ఈ పాతాళంగా స్నానం చేసి భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకుని పాప మోక్షం పొందారు. ఓకే సార్, ఇవి సార్ ఇక్కడ విశేషాలు. నేను గైడ్ని అయితే కాదు, బోట్ ఆపరేటర్ని. ఏదో తక్కువ జీతాల వల్ల తెచ్చి చల్పం చేస్తున్నాం. మా గైడెన్స్ మీకు నచ్చి మనస్ఫూర్తి టిప్ ఎంసే తీసుకుంటాం. Thank you.